లోనికి మూడు వేలు అక్కర్లేదు ముద్దు అక్కర్లేదు రానండి మామగారు గారు విడిదిలోనికి నాలుగు వేలు ఇస్తాం నల్ల పిల్లలు ఇస్తాం రాబోయే పెళ్లి కొడతా విడిదిలోనికి నాలుగు వేలు అక్కర్లేదు నల్ల పిల్ల అక్కర్లేదు రావండి మావ్య గారు విడిదిలోనికి ఐదు వేలు ఇస్తాం అల్లరి పిల్లలు ఇస్తాం రాబోయే పెళ్లి కొడతా విడిదిలోనికి ఐదు వేలు అక్కర్లేదు అల్లరి పిల్ల అక్కర్లేదు రావండి మావయ్య గారు ఆకు ఒక్క ఇస్తా రావయ్య పెళ్లి కొడుక విడిలోనికి ఆరు వేలు అక్కర్లేదు ఆకు అక్కర్లేదు రావండి మావయ్య గారు విడిలోనికి ఏడు వేలు ఇస్తాం పిల్లని ఇస్తాం రావయ్య పెళ్లి కొడక విడిలోనికి ఏడు వేలు అక్కర్లేదు ఎర్ర పిల్ల అక్కర్లేదు రావండి మావయ్య గారు విడిలోనికి ఎరు వేలు ఇస్తాం ఎర్ర పెళ్లిని రావయ్య పెళ్లి కొడుక పండి అక్కర్లేదు రావండి మావయ్య గారు విడిదిలోనికి తొమ్మిది వేలు ఇస్తాం తప్పుడు బండిలు ఇస్తాం రావయ్య పెళ్లి కొడక విడిలోనికి తొమ్మిది వేలు అక్కర్లేదు తొక్కడు బండి అక్కర్లేదు రావండి మావయ్య గారు విడిదిలోనికి పదివేలు ఇస్తాం పట్టి మంచం ఇస్తాం రావయ్య పెళ్లి కొడుక విడిదిలోనికి పదివేలు అక్కర్లేదు పట్టి మంచం ఇస్తాం రావయ పెళ్లి చాలు వస్తావండి మామైన వెళ్లిలోనికి